ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజున పుష్పవతి అవుతుంది. కాబట్టి ఆడపిల్లల పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలో ముందుగానే తెలుసుకోవడం మంచిది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన అష్టలక్ష్మి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సొంత ఇంట్లోనే ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. కానీ వేరే వాళ్ల ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పుష్పవతి అయితే మాత్రం అది అశుభంగా పరిగణిస్తారు. తెలుపు వస్త్రాలు మీద ఆడపిల్లల పుష్పవతి అయితే చాలా శుభసూచకంగా భావిస్తారు. ఆడపిల్లలు పుష్పవతి అయిన సమయాన్ని బట్టి అమ్మాయి జాతకం మారుతుందట. తెల్లవారుజామున 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్యలో పుష్పవతి అయితే అది చాలా శుభ సమయంగా భావించాలి. ఈ సమయంలో ఆడపిల్లల పుష్పవతి అయితే మీ ఇంటికి ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. అలాగే మధ్యాహ్నం 1 నుండి సాయంత్రం 6 గంటల మధ్యలో అయితే అశుభ ఘడియలుగా భావిస్తారు. అలాగే సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారం ఈ 4 రోజుల్లో పుష్పవతి అయితే చాలా మంచిది. ఆదివారం, మంగళవారం మరియు శనివారం ఈ 3 రోజుల్లో పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా కొన్ని దోషాలు ఏర్పడతాయి. మీ అమ్మాయి పుష్పవతి అవ్వగానే ముందుగా పండితులను సంప్రదించి ఒక మంచి శుభ ముహూర్తాన్ని కనుక్కొని మీ అమ్మాయిని కూర్చోబెట్టండి. మీ అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకుని నేలపైన ఒక చాప వేసి ఆ చేప మీద తాటాకులు లేదా కొబ్బరి ఆకులను వేసుకోవాలి. ఈ తాటాకుల పైన తెల్లటి వస్త్రాన్ని వేయాలి. ఈ తాటాకుల చివరలో నాలుగు వైపులా ఎండు కొబ్బరి చిప్పలను పెట్టాలి. పుష్పవతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తెలుపు రంగు ఓణీని కట్టి తాటాకుల మధ్యలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. తర్వాత 3 కొబ్బరి చిప్పల నిండా నెయ్యిని తాగించి చిమ్మిరి లడ్డూలను తినిపించాలి. ముత్తైదువుల చేత అమ్మాయికి హారతి ఇప్పించి అక్షింతలు వేయాలి. ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి పంపించాలి. మొదటి 3 రోజుల వరకు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతి ఇచ్చి చిమ్మిరి లడ్డూలను తినిపించాలి. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అవే బట్టలతో 3 రోజులపాటు నేలపైన కూర్చోవాలి. మొదటి 3 రోజులు పులగన్నము తినిపించాలి. అమ్మాయిని ఎవరూ తాగకూడదు. పగలు పూట నిద్రపోకూడదు. ఇక నాలుగవ రోజు స్నానం చేయించి ముత్తైదువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇక 14వ రోజున అమ్మాయికి గాజులు వేసి బంధువులందరికీ పిలిచి భోజనాలు పెట్టుకోవాలి. పుష్పవతి అయిన 3 నెలల వరకు మాంసాహారాన్ని ముట్టకూడదు. చెడుగడియల్లో ఆడపిల్లలు పుష్పవతి అయితే పండితులను సంప్రదించి శివాలయాల్లో శాంతి చేపించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.